వంద రోజుల పరిపాలన చాలా బాగుందండి. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని చెప్పి ఏమీ ఎవరిని ప్రజలు మోసం చేయలేదు. ఆయన ఎలక్షన్ ముందు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చుతున్నారు. ఎలక్షన్ ముందు అవాతాతలకి వెయ్యి రూపాయలు పెంచుతున్నాడు పెన్షన్. అన్నమాట ప్రకారం ప్రభుత్వం వచ్చిన ఇరవై రోజులకే ఇచ్చారు. ఏప్రిల్ నుంచి ఇచ్చారు ఏడు వేలు, నెక్స్ట్ మంత్ నుంచి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తున్నారు. ఆయన అన్నా క్యాంటీన్లు పెడతానన్నారు, స్టేట్ వైడ్ అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయిపోయినాయి. ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రద్దు చేశారు. ఎలక్షన్ ముందు చెప్పారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానని. అదే కనుక ఇవాళ జగన్ గవర్నమెంట్ వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ప్రజల ఆస్తులన్నీ ఎవరి ఆస్తులు వాళ్ళకి సొంత కా కాజేసేవాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కేవలం జనాల ఆస్తులు దోసుకోవడం పెట్టాడు. అలాంటి ప్రజల ఆస్తులు కాపాడాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి చంద్రబాబు నాయుడు గారు. ఈ మన వరదలు వచ్చినాయండి. వరదలు వస్తే పది రోజులు జనం మధ్య ఉండి ఫ్యామిలీని వదిలేసి బస్సులో ఉండి విజయవాడ సబ్ కలెక్టర్ ఆఫీస్లో బస్సులో ఉండి ప్రజలకి వాన నెలలో ఏ రోజు అన్న రెస్ట్ తీసుకున్నాను. పది రోజులు నిద్రాహారాలు అని ప్రజలు సర్వీస్ చేశారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏరియల్ సర్వే చేసి ఒక ఎకిల్ నవ్వుకుండా గాలికి ధూళికి దండాలు పెట్టి వెళ్ళలేదు. పది రోజులు ప్రజల మధ్య ఉండి ప్రజలకు ఏ విధమైన ప్రాణ నష్టం జరగకుండా చేశారు. అన్న మాట ప్రకారం ఆయన సో ఏది ఎవరిని ప్రజలు మోసం చేయట్లేదు. ఏమో ఫస్ట్ తారీఖు శాలరీలు వేస్తున్నారు, శాలరీలు ఇచ్చారు. దీపం పథకం రేపు దీపావళి నుంచి అమలు అవుతుంది. ఈ రేపు అక్టోబర్లో కొత్త పెన్షన్లు వస్తున్నాయి. వరుసనే ఒకదాని తర్వాత ఒకటి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏ ఏ హామీలు ఇచ్చారో అన్నీ నెరవేర్చుతారు. జనాన్ని మోసం చేసే అలవాటు చంద్రబాబు నాయుడు గారికి లేదు. అది వైసీపీ నాయకుల లక్షణం, జగన్మోహన్ రెడ్డి లక్షణం. నవరత్నాలని ప్రజల్ని మోసం చేశారు. ఇవాళ ఈడ్స్ కొట్టేపటికి వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలియక ఒంటి మీద స్పృహ లేకుండా అస అసత్య ఆరోపణలు చేస్తున్నారండి. చాలా మంచి నిర్ణయం అండి. ఎందుకంటే ప్రజాభిప్రాయానికి విలువిస్తున్నాడు. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాభిప్రాయాన్ని విలువ తీసుకుని ప్రజలకు అనుగుణంగా పరిపాలన చేస్తాడు కాబట్టి ప్రజాభిప్రాయం అడుగుతున్నాడు. ఏ రోజన్నా ఈ రోజు ఆరోపణలు చేసే వైసీపీ బ్యాచ్ కన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రోజున ప్రజాభిప్రాయానికి విలువ ఇచ్చారా? ప్రజాభిప్రాయానికి విలువ లేకుండా నోరెత్తితే తంతం కేసులు పెట్టి వాళ్ళ నియంత పోకళ్ళు పోయారు. ఈ ఇవాళ ప్రజల అభిప్రాయాలు అడుగుతున్నాం అంటే ఎంత గొప్ప పరిణామం ఇది. ప్రజలకు నచ్చినట్టు పరిపాలన చేస్తాడు, ప్రజాభిప్రాయం అడుగుతున్నారు. విజన్ ఒకప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే అందరూ నవ్వారు, కానీ విజన్ ట్వంటీ ట్వంటీ నిరూపించి చూపించారు, దాన్ని విజయం సాధించాం. అలాగే ఈరోజు ట్వంటీ ఫార్టీ సెవెన్ అన్నారు. ట్వంటీ ఫార్టీ సెవెన్కి ప్రజల నుంచి సలహాలు సూచనలు అడుగుతున్నారు, ఎలా వెళ్తే ట్వంటీ ఫార్టీ సెవెన్ సక్సెస్ సాధించగలమని ప్రజల సలహాలతో పరిపాలన చేస్తున్నారు. చాలా మంచి శుభపరిణామం అండి ఇది. ఇది ట్వంటీ ట్వంటీ సక్సెస్ సాధించే ట్వంటీ ఫార్టీ సెవెన్ కూడా సక్సెస్ సాధిస్తామండి. అంటే రేపు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్కి ప్రజల నుంచి ఏ ఎలా మనం ఏ మీరు ఇచ్చే సలహాలు ఎలా అయితే ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించగలము, మీ సలహాలు ఏంటి, మీ ఇప్పుడు ఉందండి ఇప్పుడు ట్వంటీ సెవెన్ ఫార్టీ సెవెన్ సాధించాలంటే పేదరిక నిర్మూలన జరగాలి, మెయిన్ ప్రజలకి ఉచిత విద్య మెయిన్, అందరూ చదువుకోవాలి, విద్యావంతులు అవ్వాలి, హెల్త్ బాగుండాలి, ఉపాధి అవకాశాలు ఉండాలి, పారిశ్రామికంగా స్టేట్ డెవలప్ అవ్వాలి, కం పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు వచ్చే ఉపాధి అవకాశాలు పెరిగి పేదరికం అనే నిర్మూలన అవుతే ట్వంటీ ఫార్టీ సెవెన్ ఈజీగా ఆయన అనుకున్న సక్సెస్ సాధించదు. ప్రజలు ప్రజలు అలా ఎవరికి ఏ ఒపీనియన్ ఉంటే అది ఆ ఒపీనియన్ సలహాలు తీసుకుని ఆయన దాన్ని అమలు చేస్తారు. ఏమండి, తిరుపతి లడ్డు కల్తీ అయింది, ఎవరి హయాంలో అయింది అందరికీ తెలిసింది. ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయి, దాంట్లో పంది కొవ్వు గొడ్డు మాంసము కలిపారని చెప్పి పబ్లిక్గా గుజరాత్ నుంచి ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయి. మా టీడీపీ గవర్నమెంట్లో అయితే అప్పుడు వాళ్ళే కదా ఉన్న ఉంది, ఎందుకు ఎంక్వైరీ చేసి ఎందుకు బయట పెట్టలేదు? వాళ్ళు చేసిన తప్పులు టీడీపీ వాళ్ళ మీదకి రుద్దడం వాళ్ళకి అలవాటు. ఆ అలవాట్లో చేశారని ఇప్పుడు పబ్లిక్గా వచ్చినాయి. ఇప్పుడు ఈవో చెప్పారు, ఈవో చెప్పారు, అందరూ చెప్పారు, ఆ ల్యాబ్ రిపోర్ట్లు పక్కాగా తెలుస్తున్నాయి. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డికి హిందూ దేవాలయం మీద నమ్మకం లేదండి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ వారి వెండి వెండి కిరీటాలు మాయమైనవి, అంతర్వేది రథం తగలబడింది, రామతీర్థంలో ఏనాటి పురాతన విగ్రహాలు తలదీసేశారు రాములవారి. అట్లా హిందూ దేవ హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని చూసిన జగన్మోహన్ రెడ్డి అని. ఏదైనా ఇవాళ తిరుపతి పవిత్ర తిరుపతిలో అన్యమత ప్రచారం చేశారు, తిరుపతిలో అన్య యేసుప్రభు శిలువలో బొమ్మలేశారు. ఇవన్నీ వాళ్ళ హయాంలో జరిగినాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి భక్తుడండి. మేము హిందూ ధర్మాన్ని నాశనం చేయడు చంద్రబాబు నాయుడు గారు. ఈ కేవలం జగన్మోహన్ రెడ్డి క్రిస్టియానిటీ అనుభవ అను క్రిస్టియన్ మతాన్ని అనుసరిస్తూ హిందూ మతాన్ని నాశనం చేయాలని ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినాయి. ల్యాబ్ రిపోర్ట్లు బయటకు వచ్చినాయి. ఇంకా నాలుగు రోజులు అయితే సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది. ఈ లడ్డూలో కల్తీ కలిపింది మా టీడీపీ గవర్నమెంటా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనేది నిజాలు అతి త్వరలో తెలుస్తాయండి.